హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను చూడండి. ఒక్క జాయింట్ కూడా పడకుండా కట్ చేసుకోవచ్చు. ఈ కటింగ్ వీడియో నేను నెక్స్ట్ ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను చూడండి. ఇక్కడ హ్యాండ్ వచ్చేసి ఇలా మనం బుట్ట కోసం నాలుగు ఇంచులు లేదా ఐదు ఇంచులు ఎక్స్ట్రాగా తీసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా ఈజీగా బుట్ట అనేది పెట్టేసుకోవచ్చు చూడండి. ఉల్టా సీదా చూసేసుకొని మీరు దీన్ని లోడింగ్ తిప్పుతారా లేదా పైపింగ్ వేస్తారా లేదా పట్టి వేస్తారా అనేది దాన్ని బట్టి ఉంటుందన్నమాట. నేనైతే ఇక్కడ పట్టియే వేద్దాం అనుకుంటున్నాను చూడండి. ఇటు ఫస్ట్ లోడింగ్ తిప్పేసి పైనుంచి పట్టి వేస్తాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా పెట్టేసుకోవచ్చు చూడండి. ఇలా మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. చాలా రోజులైందనమాట వీడియోస్ పెట్టేసి, చాలా రోజులు అవుతుంది. అంటే కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియోస్ అయితే తీయలేదన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఈ ఈ ఈ బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేయండి. ఈజీగా పెట్టేసుకోవచ్చు. చాలామంది బుట్ట హ్యాండ్స్ అంటే చాలా జాయింట్లు వేసేస్తుంటారు. జాయింట్ వేయకుండా ఎలా కట్ చేసుకోవాలనేది మన ఛానల్లో వచ్చేసి వీడియో ఉంది ఆల్రెడీ. నేనైతే ఇక్కడ ఉల్టా సీదా చూసేసుకొని పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ విధంగా లైనింగ్ కూడా ఎంత ఎక్స్ట్రాగా తీసేసానో చూడండి. మనకి ఎంత ఎక్కువగా క్లాత్ ఉంటే అంత బాగా బుట్ట వస్తుంది అనమాట. మినిమం ఫైవ్ ఇంచెస్ లేదా ఫోర్ ఇంచెస్ వరకు ఉండొచ్చు. ఫైవ్ ఫోర్ త్రీ ఇంచెస్ అయితే మరి బుట్ట తక్కువ అయిపోతుంది. ఎక్స్ట్రాగా మనం అంత పెట్టేసుకొని కట్ చేయాల్సి ఉంటుంది అనమాట. మంచి బుట్ట హ్యాండ్స్ అనేది వచ్చేస్తాయి. ఇలా మనం బుట్ట హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయడం వల్ల కొంచెం అమౌంట్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మామూలు బ్లౌజ్ అనుకోండి టూ హండ్రెడ్, ఇలా అయితే టూ ఫిఫ్టీ వరకు చార్జ్ చేయొచ్చు అనమాట. చూడండి, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు మనం కుట్టే విధానాన్ని బట్టి, పైపింగ్ వేస్తున్నారా లేదా పట్టి వేస్తున్నారా అనే దాన్ని బట్టి మనం రేట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు పై వైపున స్టిచ్ వేసాను కదా, లైనింగ్ వైపున లోడింగ్ స్టిచ్ అయితే వేయాలి ఈ విధంగా నీట్గా చూడండి. సింపుల్గా ఈ విధంగా అయితే స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. టూ హ్యాండ్స్ ఒకటి తర్వాత ఒకటి పెట్టి ఇలా స్టిచ్ చేయడం వల్ల బ్లౌజ్ అనేది తొందరగా అయిపోతుందండి. చూడండి ఇక్కడ ఇలా లోడింగ్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేసేసుకుంటే లైనింగ్ అనేది నీట్గా ఫోల్డ్ అయిపోతుంది అనమాట లోపల వైపుకి. ఇలా మొత్తం పైనుంచి స్టిచ్ వేయాలి. మొత్తం కూడా ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నీట్గా వేసేసుకోవాలన్నమాట. స్టిచ్చెస్ అనేవి దారాలు ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఉండకుండా చూసుకోవాలి. బ్లౌజ్ అప్పుడు నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం lining main cloth loading stitch వేసాం కదా, ఈ విధంగా లైనింగ్ ఉల్టా తిప్పేసుకొని, ఇది సన్నటి క్లాత్ కాబట్టి పై వైపున ఇంకొక స్టిచ్ వేయాలన్నమాట. ఇలా ఇలా స్టిచ్ వేయడం వల్ల స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి చుట్టూరా స్టిచ్ వేసేసి బుట్ట పెట్టుకోవచ్చు. బుట్ట ఎలా పెట్టుకోవాలనేది అయితే చూపిస్తాను చూడండి.
సింపుల్గా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మీకు ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ ఉంది కాబట్టి హైప్ ఇచ్చేయండి. లైక్ చేస్తున్నారు కానీ మీరు హైప్ అనే ఆప్షన్లోకి వెళ్ళే మార్క్స్ అయితే ఇవ్వటం లేదండి, అంటే మీరు పాయింట్స్ ఇవ్వడం లేదు. అది ఇవ్వడం వల్ల వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. టూ హ్యాండ్స్ కూడా పై వైపున ఇలా ఒకటి తర్వాత ఒకటి పెట్టేసుకొని స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా కొంచెం హ్యాండ్స్ జాయింటింగ్ అనేది టైం ఎక్కువగా పడుతుంది అనమాట, ఎందుకంటే మనం ఎక్కువ క్లాత్ తీసుకుంటాం కదా బుట్ట కోసం, అందువల్ల కొంచెం మనకి టైం కొంచెం ఎక్స్ట్రాగా పడుతుంది ఈ జాయింటింగ్ విషయంలో. ఇప్పుడు చుట్టూరా లైనింగ్ ఎంత ఉందో అంత మనం స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం నీట్గా కట్ చేసేయాలి. మొత్తం కూడా ఇలా చివరిన స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం ఈ విధంగా స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేయాలి. బుట్ట హ్యాండ్కి మనం లోత్ అనేది తీయకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కుచ్చు పెట్టేస్తాం కాబట్టి ఏం పెద్ద తేడా ఏం కనిపించదు. కాబట్టి మనం నేనైతే బుట్ట హ్యాండ్స్కి కర్వ్ అయితే తీయనండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్, బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి మాత్రం తీసేస్తాను. ఇప్పుడు మనం జాయింట్ తిప్పేసాం కదా, ఇంకొక హ్యాండ్ కూడా అలాగే సేమ్ ఇందాక ఎలా అయితే స్టిచ్ వేసామో ఆ హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ వేసుకుంటూ రావాలి. మొత్తం చుట్టూరా పాదం మొత్తం ఖర్చు వదిలేసుకొని స్టిచ్ వేసేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసిన తర్వాత బుట్ట పెట్టి చూపిస్తాను చూడండి. ఇలా నీట్గా మొత్తం చుట్టూరా స్టిచ్ వేసేయాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. మనం మామూలు బ్లౌజ్ కంటే కూడా కొంచెం అమౌంట్ అనేది ఎక్కువగా తీసుకోవచ్చు అనమాట ఇలా స్టిచ్ చేయడం వల్ల. చూడండి, ఇలా నీట్గా కట్ చేసేయాలి ఈ విధంగా. ఈ విధంగా కట్ చేసిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి మనం ఫోల్డింగ్ మీద మనం కట్ చేసుకున్నప్పుడు బుట్ట కోసం ఎక్స్ట్రా ఎక్కడికి పెట్టామో అక్కడికి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. సెంటర్లో ఒక మార్కింగ్, మీరు బుట్ట ఎక్కడి నుంచి ఎక్కడికి పెడుతున్నారు అనేది చూసుకొని మార్కింగ్ పెట్టేసి అక్కడి నుంచి బుట్ట అనేది స్టార్ట్ చేయండి. ఒక పిన్ తీసుకోండి, ఇలా అనగా ఒక పిన్ కానీ ఒక స్క్రూ కానీ తీసుకొని ఇలా కుచ్చు పక్కన కుచ్చు వచ్చేటట్టుగా మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలి, ఎంత క్లాత్ ఎక్స్ట్రాగా పెట్టామనేది చూసుకొని ఈ విధంగా కుచ్చు పెట్టుకుంటూ రావాలన్నమాట. కుచ్చు మనం పెట్టే కుచ్చు అన్ని కుచ్చులు ఒకే సైజు ఉండాలి. ఎగువ ఎగువ దిగువగా ఒకటి సన్నగా ఒకటి పెద్దగా అలా పెట్టకుండా అన్నీ ఒకే సైజులో పెట్టేసుకొని ఇలా సెంటర్లో మార్కింగ్ పెట్టేసేయండి. మనం హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఒక సైడ్ బుట్ట పెట్టాం కదా, సేమ్ అలానే ఇంకొక సైడ్ పెట్టాలి. ఆ సైడ్ బుట్ట పెట్టిన తర్వాత ఒక సైడ్ పెట్టిన తర్వాత ఇలా హ్యాండ్కి పెట్టి చెక్ చేసుకోండి. ఆర్మ్ రౌండ్కి ఈ మనకేమైనా ఎక్స్ట్రాగా ఉందనుకోండి హ్యాండ్ క్లాత్ ఇంకొక కుచ్చు పెట్టుకోవచ్చు, లేదు తక్కువగా ఉందనుకోండి ఒక కుచ్చు విప్పేసుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడ ఎక్స్ట్రాగా ఉంది, నేను మళ్ళీ అటొక కుచ్చు ఇటొక కుచ్చు అయితే పెట్టేస్తున్నాను చూడండి ఇలా ఈ విధంగా. ఇప్పుడు నాకు క్లాత్ అనేది ఎక్స్ట్రాగా వేస్ట్ అవ్వదు, అలాగే ఖర్చు కూడా సరిపోతుంది అనమాట. ఒక సైడ్ పెట్టిన తర్వాత సేమ్ ఆపోజిట్లో ఆపోజిట్గా పెట్టాలన్నమాట. స్ట్రేట్గా కస్టమర్ స్ట్రేట్గా అడిగితే స్ట్రేట్గా పెట్టండి. స్ట్రేట్గా కంటే కూడా బుట్ట హ్యాండ్స్కి ఆపోజిట్లోనే బాగుంటుంది కాబట్టి ఆపోజిట్లో ఇలా పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేసేయాలన్నమాట. దీనిపైన నేను శారీలోంచి వచ్చిన పీసు చిన్న ఒక వన్ ఇంచ్ పట్టీ అయితే యాడ్ చేశానండి. చూడండి ఇలా ఆపోజిట్లో పెట్టేస్తున్నాను. ఇందాక అటువైపు పెట్టాం కదా, ఇప్పుడు ఇటువైపుగా పెట్టేస్తున్నాం అనమాట. ఇలా ఆపోజిట్లో పెట్టడం వల్ల బుట్ట లుక్కే మారిపోతుంది. చూడండి మీకు స్టిచ్చింగ్ చేస్తుంటేనే కనిపిస్తుంది కదా ఎంత నీట్గా కనిపిస్తుంది బుట్ట అనేది, అలా కనిపిస్తుంది అనమాట. ఇలా ఎడ్జ్లో ఇంకొక డబల్ స్టిచ్ వేసేసి శారీలో వచ్చిన పీస్ పీస్ ఉంటుంది కదా, ఒక వన్ ఇంచ్ పీస్ తీసుకొని కట్ చేసుకొని దానికి లైనింగ్ యాడ్ చేసి కింది వైపున పట్టి కుట్టడం వల్ల బ్లౌజ్కి అనేది మంచి లుక్ వస్తుంది అనమాట. చూడండి బుట్ట హ్యాండ్స్కి పట్టి ఇవ్వడం వల్ల మంచి లుక్ వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక హ్యాండ్ బుట్ట అయిపోయింది. సేమ్ అలాగే ఇంకొక హ్యాండ్ కూడా పెట్టేసుకున్నానండి నేను. సేమ్ మనం ఇందాక మనం లైనింగ్ యాడ్ జాయింట్ చేసి పెట్టాం కదా, ఎక్కడి నుంచి ఎక్కడికి బుట్ట పెడుతున్నాం అనేది మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా బుట్ట అయితే పెట్టేసాను అనమాట. మొత్తం కూడా ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకుంటూ నీట్గా స్టిచ్ చేస్తే బ్లౌజ్ అనేది ఎక్కువ టైం ఏమి పట్టదండి, తొందరగానే అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. చూడండి ఒక సైడ్ పెట్టాను కదా, సేమ్ ఇప్పుడు ఇంకొక సైడ్ ఆపోజిట్ వైపున ఈ విధంగా నీట్గా పెట్టేసుకుంటూ రావాలి. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు చిన్న కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇప్పుడైతే మీకు కంటిన్యూగా వీడియోస్ అయితే రాలేదు కదా ఫోర్ డేస్ నుంచి, ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ అనమాట. కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయి. చూడండి బుట్ట చూడండి, నేను ఎలాంటి స్టిఫ్నెస్ కోసం ఏది వాడలేదు, కానీ ఆటోమేటిక్గా స్టిఫ్నెస్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు శారీలో వచ్చిన పీస్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేస్తున్నాను చూడండి ఇక్కడ ఇలా మొత్తం కూడా ఇలా స్టిచ్ వేసేసి దీన్ని తీసుకొచ్చి బుట్ట హ్యాండ్కి జాయింట్ చేయాలన్నమాట. అప్పుడు మనకి పట్టీ టైప్ వస్తుంది. కింద ఎలా వస్తుంది, పట్టీ టైప్లో వస్తుందన్నమాట. పైనుంచి ఒక స్టిచ్ వేసేసి మళ్ళీ లోడింగ్ తిప్పేసి దానిపైన ఇంకొక స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. చూడండి ఇప్పుడు నేను చూపించినట్టుగా ఈ విధంగా స్టిచ్ వేసేసి ఇప్పుడు వచ్చేసి పై వైపున ఇంకొక స్టిచ్, లోడింగ్ స్టిచ్ అనమాట. ఈ విధంగా వేసేసి హ్యాండ్ జాయింటింగ్ చేసేయడమే. ఇది ఎలా పెట్టానో ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ అలాగే పెట్టానండి బుట్ట అనేది. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కటింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఖచ్చితంగా బుట్ట హ్యాండ్స్ అనేది నేను బాగా స్టిచ్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు క్లియర్గా కటింగ్ వీడియో కూడా పెడతాను. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, హైప్ ఆప్షన్ మీద క్లిక్ చేయట్లేదు, పాయింట్స్ ఇవ్వట్లేదు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.